అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి ఒక లేఖ రాశారు. ఏంటంటే తనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అని అనేసి. మీకు దీనికి చిన్న డీటెయిల్స్ చెప్పాలి అంటే మనకి ఎందులో ఎక్కడైనా కానీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అంటే పది శాతం సీట్లు గెలిచి ఉండాలి అనే సంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఉన్నారు బిగినింగ్ నుంచి. మీకు ఆ అసెంబ్లీలో మన అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు అంటే పది శాతం అంటే పద్దెనిమిది సీట్లు రావాలి ప్రధాన ప్రతిపక్ష నేత అంటే. కానీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది పదకొండే. అయినా కానీ తనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అని రాశారు. మీకు గతంలో లోక్సభలో చూసుకున్నా కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికి తగినంత సీట్లు రాల పది శాతం, అందుకని ఎవరు ప్రధాన ప్రతిపక్ష నేతగా లేదు. మీకు ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిందని ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు అంటే ఆ పది శాతం అనే రూలు ఎక్కడా లేదు, నాకు పదకొండు సీట్లు వచ్చినాయి, నాకు తక్కువ సీట్లు వచ్చినంత మాత్రాన మీరు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకుండా ఉండకూడదు, నాకు హోదా ఇవ్వాల్సిందే అన్నట్లు డిమాండ్ పరంగా రాశాడు. అందులో రాస్తా ఆయన మెన్షన్ చేసింది ఏంటి అంటే గతంలో తెలుగుదేశానికి పార్లమెంట్లో అత్యధిక సీట్లు వచ్చినాయి ముప్పై పైన, అప్పుడు వేరే ఏ పార్టీకి రాకపోతే పది శాతం సీట్లు లేకపోయినా కానీ తెలుగుదేశానికి ఉపేంద్ర గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అని అనేసి రాశారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి పది శాతం సీట్లు రాలేదు, అయినా కానీ నాడు కాంగ్రెస్ నేత పి జనార్దన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అలాగే మొన్న ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా బీజేపీకి పది శాతం సీట్లు రాలేదు, అయినా కానీ అక్కడ వారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు, కాబట్టి నాకు కూడా ఆ హోదా ఇవ్వాల్సిందే అని అనేసి ఈయన లేఖ రాశారనమాట. మీకు చూస్తే ఇప్పుడు కూడా మీరు వీళ్ళ అబద్ధాల్ని మానుకోవట్లేదు. మీకు నాడు తెలుగుదేశానికి ఎక్కువ సీట్లు వచ్చింది కరెక్టే, ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదన్నమాట. అలాగే ఉపేంద్ర గారికి అయితే అసలు కాదు, మీకు ఉపేంద్ర గారు ఆ రోజు రాజ్యసభ సభ్యుడు, ఆయన రాజ్యసభ సభ్యుడు అయితే మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఏంటి అసలు? కనీసం చూసుకొని చెప్పాలి కదా. ఆ రోజు కూడా అప్పుడు తెలుగుదేశానికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, అది ఒక గ్రూప్గా అది ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించారు అన్నమాట అంతే. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా పి జనార్దన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. Congress legislative party floor leader అతను, దాన్ని ఒక అపోజిషన్ గ్రూప్గా గుర్తించారు. అలాగే మీకు ఇప్పుడు ఢిల్లీలో కూడా చూస్తే బీజేపీకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, మీకు స్పీకర్ ప్రధాన ప్రతిపక్ష నేతగా యాక్ట్ చేశారు. అక్కడ మీకు స్పీకర్ వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ ఆయనే. అలాగే అక్కడ ఢిల్లీకి వచ్చేసరికి కొన్ని స్పెషల్ రూల్స్ ఉంటాయి. మీకు బీజేపీ వాళ్ళు కాదు ప్రధాన ప్రతిపక్ష నేత, కాకపోతే ప్ర ప్రతిపక్షంగా దాన్ని ఒక గ్రూప్గా గుర్తించారు. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈయనకి పద్దెనిమిది సీట్లు రావాలి ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలి అంటే, కానీ పదకొండు సీట్లు వచ్చినాయి కాబట్టి ఈయన్ని అపోజిషన్ గ్రూప్గా గుర్తిస్తారు తప్పిస్తే ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అనేది ఈయన చెప్పిన ఎగ్జాంపుల్స్ ప్రకారమే లేదు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఈయన గతంలో ఏం మాట్లాడారు అని అనేది కూడా ఒక్కసారి వన్ మినిట్ వీడియో పెట్టి చూడండి.
ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు.
అవును, అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు ఇవి. నేను గన డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు.
తెలుగుదేశం పార్టీ కాదు, కూటమి అన్ని కలిపి కూడా ప్రతిపక్షం హోదా రాదు. ఎందుకని చెప్తున్నానంటే మాకున్న మాకున్న పర్సెప్షన్ కాదు, మాకున్న అనాలసిస్ ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా రాదు అని అంటున్నా.
మంచి అతిశయోక్తిగా లేదా?
మార్క్ my words. అంటే సెవెంటీన్ కన్నా ఎక్కువ రావాలా, కూటమికి సెవెంటీన్ కూడా రావు, మొత్తానికి కలిపి కూడా సెవెంటీన్.
ఏం కూట మొత్తం ముగ్గురు కలిపి పదిహేడు కన్నా ఎక్కువ రావు.
చూశారు కదండి, ఈయన అంటుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నేను చిటికేసానంటే ఆరుగురు ఎమ్మెల్యేలు వస్తారు, మీ ప్రధాన ప్రతిపక్ష పోద్ది అనేసి అన్నారు. ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఇరవై మూడు సీట్లు. అప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలను లాగేసేస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోద్ది, ఆ పదిహేడు సీట్లే మీకు ఉంటాయి అని అనేసి ఈయన చెబుతా ఉన్నాడు. సో ఈయనే చెప్పాడు కదా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అంటే పద్దెనిమిది సీట్లు ఉండాలి అని అనేసి ఈయనే అసెంబ్లీ సాక్షిగా గతంలోనే చెప్పాడు. మరి ఈరోజు ఎలా మాట్లాడతాడు? ఆ రూలు లేదు, ఆ నిబంధన లేదు అని అనేసి అది లేకుండా ఇంతకు ముందల్లా మాట్లాడా? మళ్ళీ వీళ్ళు సాక్షిలో రాశారు, ప్రజల గొంతును గుర్తించండి అంట. ప్రజల గొంతుని అందరూ గుర్తించారండి, మీరు తప్పిస్తే. అందుకే ప్రతిసారి ప్రజలు ఇవ్వని దాన్ని మీరు కోరుతా ఉంటారు. మీకు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఆయన ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడింది ఏంది, ఇరవై మంది టచ్లో ఉన్నారు, చిటికేస్తే నేను ముఖ్యమంత్రిని అయిపోతాను, ముఖ్యమంత్రి హోదా వస్తుంది అన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ప్రజలు ఇస్తే ఇతను వచ్చేసి నేను చిటికేస్తే ఆరుగురు ఎమ్మెల్యేలు నీ దగ్గర నుంచి ఇటు వస్తారు, నీకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా పోద్ది అని అనేసి అంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనేమో ఈయనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకపోతే నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే, నేను ప్రజల గొంతుకుని అని అనేసి అంటాడు. ఏనాడు ప్రజల తీర్పుని గౌరవించకుండా ప్రజలు ఇచ్చిన దాన్ని కాకుండా వేరే దాన్ని నేను చిటికేసి లాగేస్తాను చిటికేసి లాగేస్తాను అని అనేసి దౌర్జన్యకరంగానే మాట్లాడాడు. ఇంకా నయం ఇప్పుడు స్పీకర్ గారికి నేను చిటికేస్తే ఇంకొక ఏడుగురు ఎమ్మెల్యేలు మీ దగ్గర నుంచి నేను తీసుకొని అప్పుడు నాకు పద్దెనిమిది మంది అవుతారు, అప్పుడు నేను ప్రధాన ప్రతిపక్ష నేత హో అని అవుతాను అని అనేసి అనలేదు. ఏంటండి ఇది? ప్రజలకు ఇచ్చిన తీర్పుని అందరూ గుర్తించారు, మీరు తప్పిస్తే.